Welcome to S M Tech Knowledge. ఈరోజు PMEGP loan ఏ విధంగా తీసుకోవాలి అనే దాని గురించి PMEGP అని టైప్ చేయండి. ఇక్కడ PMEGP అనే వెబ్సైట్ వస్తుంది మీకు. సో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఉన్నది కదా, PMEGP home పేజ్కి వెళ్ళండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో దాని యూఎల్ యూఆర్ఎల్ ఈ విధంగా ఉంటుంది. So Prime Minister Employment Generation Programme. So ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు లేటెస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడ application for new unit register applicant. ఇక్కడ ఇది application for new new unit అనేది కొత్తగా మనం అప్లై చేసుకోవడానికి, ఆల్రెడీ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు, రిజిస్టర్ అయిన వాళ్ళకి ఏమన్నా స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుండి చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వెబ్సైట్ అనేది ఉంటుంది. ఫస్ట్ మనం చేసుకోవాల్సింది అప్లికేషన్ ఫర్ న్యూ యూనిట్. ఇక్కడ అప్లై మీద క్లిక్ చేయాలి. సో వన్స్ ఈ విధంగా అడిగిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ లాంగ్వేజ్ అని ఉంటుంది. సో ఒకవేళ మీకు ఇంగ్లీష్ రాదని అనుకుంటే మీరు ఇక్కడ డిఫరెంట్ మీ బెంగాలీ, గుజరాతీ, హిందీ, తెలుగు, తమిళ్ ఏదైనా కూడా తెలుగు చేసుకోవచ్చు. ఇక్కడ మనం తెలుగు కావాలనుకుంటే తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్స్ ఇది క్లిక్ ఆన్ ఓకే క్లిక్ చేస్తే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ కోసం అయితే ఎంటర్ అయితే ఎంటర్ అవుతారు. సో ఇక్కడ Aadhaar card number, so enrolment digits, Aadhaar card number, ఈ విధంగా మీకు Aadhaar card compulsory, mobile register, O T P మొబైల్కి వచ్చేది అందుబాటులో పెట్టుకొని, మొబైల్ అందుబాటులో పెట్టుకొని ఇది చేయాలన్నమాట. So name of applicant applicant sponsoring agency, మీరు ఏ ఏజెన్సీ ద్వారా చేస్తున్నారో అది సెలెక్ట్ చేసుకోవాలి. స్టేట్, ఒకవేళ స్టేట్ మీది తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి. అండ్ డిస్టిక్ మీది ఏ డిస్టిక్ అయితే ఆ district. For example Medak district తీసుకుంటే మెదక్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మీకు డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్ అని వస్తుంది. District industries near P W D office Sangareddy. ఈ విధంగా మనకి కంప్లీట్ స్పాన్సరింగ్ ఆఫీసర్ ఆఫీస్ ఎక్కడుంది అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మెదక్ కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హైదరాబాద్ తీసుకోండి. హైదరాబాద్ తీసుకుంటే ఇక్కడ డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్ అని Golconda showroom, R T C X road, Musheerabad Musheerabad దగ్గర స్పాన్సరింగ్ ఆఫీస్ ఉన్నది. సో ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. వాళ్ళకు రిలేటెడ్ రిలవెంట్ ఫోన్ నెంబర్ కూడా ఉన్నది. సో ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి కూడా ఉంది. సో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ మనము చేసుకోవచ్చు. ఇక్కడ మీరు డిఫరెంట్ డిఫరెంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఖమ్మం తీసుకున్నా కూడా ఖమ్మంకు రిలవెంట్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మేలా ఫీమేలా. సో మేల్ సెలెక్ట్ చేసుకొని డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ప్రాపర్గా ఇచ్చేయాలి. మీరు ఏ కేటగిరీ చెందిన వాళ్ళు, సో జనరల్ కేటగిరా లేకపోతే మైనారిటీయా, షెడ్యూల్ ట్రైబు, ఇట్లా other backward caste, schedule caste, ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్పెషల్ కేటగిరీ ఏమన్నా ఉంటే ex service man, physically challenged, hill border region, north east region, ఈ విధంగా కూడా ఉన్నా కూడా సెలెక్ట్ చేసుకొని మనం అప్లికేషన్ ఫిల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వాలిఫికేషన్ ఎయిత్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Minimum eighth class pass, under eighth class. So ఇక్కడ tenth class pass, twelfth pass, next graduate, post graduate, P H D, diploma, ఇక్కడ ఏదైనా ఉంటుంది. మీరు మీ క్వాలిఫికేషన్ అనుగుణంగా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. కమ్యూనికేషన్ అడ్రస్, సో మీ communication address, district and pin code number, mobile number, okay, alternate number mobile number ఉంటే ఇక్కడ ఎక్స్టర్నల్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. Email address, PAN number, PAN number అనేది కంపల్సరీ ఉండాలి. Next unit location, unit location ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు, సో అది. నెక్స్ట్ ఇక్కడ మీకు పార్సల్ యూనిట్ అడ్రస్సు ఇది కూడా మీకు చూపిస్తుంది. And type of activity, A activity చేయాలనుకుంటున్నారు, సో ఆ విధంగా మీకు వస్తుంది. సో డేట్ ఆఫ్ బర్త్ మీరు ఎంతో కొంత తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు ఇప్పుడు thirty eleven twenty twenty two thousand తీసుకోండి. సో ఏజ్ అడుగుతున్నారు, ఈ విధంగా చేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ డాష్ పెట్టకపోతే రావట్లేదు కాబట్టి డాష్ పెట్టుకోవాలి. నెక్స్ట్ సోషల్ కేటగిరీ జనరల్ అంటే జనరల్ సెలెక్ట్ చేసుకోవాలి. So ex service man, physical challenged అయితే ఫిజికల్ ఛాలెంజ్డ్. నెక్స్ట్ మీరు ఒకవేళ గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్, లేదా టెన్త్ పాస్ అయితే టెన్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకొని కమ్యూనికే communication address and next mobile number and email I D, PAN number, unit location, rural urban, rural అయితే రూరల్ సెలెక్ట్ చేసుకోండి. కాపీ అడ్రస్సు, అడ్రస్ కూడా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. Type of activity manufacturing, service, trading, service అయితే సర్వీసింగు, Trading, service. First ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఏమేమి ఉన్నాయో చూ చూద్దాము. సో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఇక్కడ చూడండి, గోల్డ్ స్మిత్, జ్యువెలరీ వర్క్ చేసే వాళ్ళని గోల్డ్ స్మిత్ అంటారు. సో ఇవి ఉన్నాయి. So silver smith, idol making, cement blocking, mining activities, trading small stone, mud pot manufacturing, polishing of granite stone slabs, granite crushing, lime stone, lime stone shell and other lime products, manufacturing process, marble sheets, tiles, blue metal jelly, excavation of stone square. ఈ విధంగా మనకు డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ మీరు నెక్స్ట్ కొట్టుకుంటే కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ వస్తాయి. మీకు ఈ పర్టికులర్ దానికి ఏదైనా ప్రాజెక్ట్ రిపోర్ట్ కావాలనుకున్నా కూడా నన్ను సంప్రదిస్తే మీకు దానికి డీటెయిల్ ప్రాజెక్టు చేసి ఇవ్వబడును. ఓకేనా? సో ఇట్లా మనకు నంబర్ ఆఫ్ ఇట్లా ట్వంటీ ఫోర్ వరకు మనకి ఇక మో motorcycle fly as a taxi for Goa ఉంది, mobile electronic equipment, electrical store, solar work అని ఇది విధంగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడనే మీరు సెలెక్ట్ కేటగిరీ దగ్గర సర్వీస్ సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ ఇండస్ట్రీ అని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మీకు ఒకవేళ ఎలక్ట్రానిక్ స్టోర్ పెట్టాలనుకుంటే ఎలక్ట్రానిక్ స్టోర్, ఎలక్ట్రికల్ స్టోర్ అని ఇక్కడ టైప్ చేయడం వల్ల మీకు ఈజీగా వస్తుంది. Next mobile electronic equipment, mobile store పెట్టాలనుకున్నా కూడా మీకు పనిచేస్తుంది. Electronic T V showroom, manufacturing electric clocks, alarm time pieces, ఇది ఇలాంటివి కూడా పెట్టాలనుకుంటే మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ డైరీ ఫామ్ కావాలనుకుంటే dairy milk and other dairy products through primarily cow, sheep, goats, camels, buffaloes, horses, donkeys ఇవన్నీ కూడా మనము పెట్టుకోవడానికి డైరీ ఫామ్ ద్వారా యూజ్ అవుతుంది. తెలుగు పౌల్ట్రీ ఫామ్ కావాలనుకుంటే poultry kept to farm their eggs and for their meat, include chickens, turkeys, geese and ducks ఇవన్నీ కూడా మనము ఫార్మింగ్ చేసుకోవచ్చు. సో దీనికి కూడా మనకు లోన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఆటోమొబైల్ సెక్టర్ కావాలనుకుంటే ఆటోమొబైల్ వర్క్ సంబంధించింది వస్తుంది. నెక్స్ట్ వెల్డింగ్ వెల్డింగ్ వర్క్ సంబంధించిన వెల్డింగ్ షాప్ పెట్టుకోవాలని కూడా వెల్డింగ్ షాప్కు సంబంధించిన వస్తుంది. Photo video and photo studio పెట్టుకోవాలనుకున్నా కూడా మనకి ఈ విధంగా సర్వీస్ అనేది సెలెక్ట్ చేసుకొని మనము లోన్కు అనేది అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫైనాన్షియల్ బ్యాంకింగ్, మీ బ్యాంకింగ్ నేము ఇక్కడ ఈ ఏదైతే ఈ బ్యాంకింగ్ ఉంటుంది, సో మీ రిలవెంట్ బ్యాంకుకి ఉన్నదనుకోండి. సపోజ్ ఎక్కువ State Bank of India, State Bank of India, so లేదంటే ఎస్బీఐ అని సెలెక్ట్ చేయండి. సో లేదంటే ఆంధ్ర బ్యాంక్. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ ఉంటాయి. సో మనకి రిలవెంట్ యాక్సిస్ బ్యాంక్ ఉంది, ఇక్కడ చూడండి ఇండియన్ బ్యాంక్ ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్ ఉన్నాయి. మీరు ఏ బ్యాంకునైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ నెక్స్ట్ డిస్టిక్, ఆ bank district, alternative finance banking, second finance branch, ఇక్కడ వేర్ do hear about అని ఈ విధంగా మీరు డిఫరెంట్ డిఫరెంట్ సెలెక్ట్ చేసుకొని మీరు వర్డ్ ఆఫ్ మౌతా లేకపోతే ఈ సోషల్ మీడియానా, ట్విట్టర్, ఫేస్బుక్, ఈ విధంగా న్యూస్ పేపర్ అదర్ అంటే అందరు సెలెక్ట్ చేసుకొని సేవ్ అప్లికెంట్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా కంప్లీట్గా సేవ్ అయిపోయి అయిపోతుంది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి కూడా మరిన్ని వివరాల కోసం మీరు చేయొచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.